Welcome to Star9 News.
మీకు అర్ధరాత్రి మద్యం తాగాలని ఉందా? మద్యం దుకాణాలు అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయా? అయితే గ్లాస్మేట్ బార్కి వెళ్ళండి. ధర కొంచెం ఎక్కువైనా మద్యం మాత్రం దొరుకుతుంది. ఇది తార్నాక చౌరస్తాలో ఉన్న గ్లాస్మేట్ బార్ కథ. అర్ధరాత్రి బార్ మూసేసిన తర్వాత కూడా నిర్వాహకులు సైట్ నుంచి మద్యం అమ్ముతున్నారు. ఎక్సైజ్ పోలీసుల నిర్లక్ష్యం కారణంగా హైదరాబాద్ నగరంలో 24 గంటలు మద్యం ఏరులై పారుతుంది. ఎక్సైజ్ పోలీసులు, స్థానిక సర్కిల్ పోలీసులు నెల నెల తమ మామూలు తీసుకొని తనిఖీలు నిర్వహించకపోవడం వల్ల అర్ధరాత్రులు మద్యం ఇబ్బడి ముబ్బడిగా దొరుకుతుందని ప్రజలు మండిపడుతున్నారు. తక్షణమే అధికారులు స్పందించి గ్లాస్మేట్ బార్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.